దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని యొక్క ప్రణాళిక లేకుండా, దేవుని యొక్క చిత్తము లేకుండా ఈ లోకంలో ఏది కూడా జరగదు. మనం అనుకుంటాము, నాకెందుకు ఇలా జరిగింది అని అనుకోవచ్చు కొన్ని సమయాల్లో. ప్రతిదీ కూడా దేవుని యొక్క ప్రణాళిక ఉంటుంది. మనం ఎప్పుడు కూడా కొంతవరకు ఆలోచిస్తాం, కానీ దేవుడు చాలా ఉన్నతంగా ఆలోచించేటువంటి గొప్ప దేవుడు. బైబిల్ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే దేవుడు ఎందుకు పనికిరానటువంటి వారిని, తృణీకరింపబడినటువంటి వారిని దేవుడు ఆయన యొక్క సేవలను, పరిచర్యలను ఉపయోగించుకున్నాడు. అదేవిధంగా చూస్తే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా ఏ విధంగా వచ్చాడో ఒకసారి మనం ఆలోచించినట్లయితే నిజంగా అసలు రాహాబు వేశ్య ఆ కుమారుడు చూస్తే బోయాజు, మరి బోయాజులో నుంచి బోయాజు వివాహం చేసుకుంది రూతు. అంటే రూతు మోయాబీయురాలు. దేవుని యొక్క ప్రణాళిక చూడండి. అదేవిధంగా మొట్టమొదటగా ఆ యొక్క వంశావళిలో, క్రీస్తు వారి యొక్క వంశావళిలో స్త్రీలలో ఇదిగో తామారు. తామారు చూసుకున్నట్లయితే, తామారు యొక్క జీవితం చూసుకున్నట్లయితే తామారు యూదా యొక్క కోడలు. ఆది కాండము ముప్పై ఎనిమిదో అధ్యాయంలో మొదటి వచనంలో చూస్తే, ఆ కాలమందు యూదా తన సహోదరుని విడిచి హీరా అను ఒక అదుల్లామీయుని యొద్ద ఉండుటకు వెళ్ళెను. అక్కడ షూను షూయాను ఒక కనానీయుని, కానా కాదు కనానీయుని కుమార్తెను యూదా చూచి ఆమెను తీసుకుని ఆమెతో పోయెను. కనానీయురాలిని వివాహం చేసుకున్నాడు. అయితే ఆమె గర్భం తెరిచి ఏరును కంది. యూదాకి ఓనాను, షేల అంటే ముగ్గురు బిడ్డలు ఉన్నారు. ఈ యొక్క తామారికి కుమారుడైనటువంటి ఏరునిచ్చి వివాహం చేసినప్పుడు ఏరు దేవుని యొక్క దృష్టిలో చాలా చెడ్డవాడిగా ఉన్నాడు. మనందరం కూడా నిజంగా దేవుని యొక్క దృష్టిలో మనం మంచివారిగా ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. కానీ మనం ఎప్పుడు కూడా మనుషుల దృష్టిలో మంచివారిగా ఉండాలి, పేరు తెచ్చుకోవాలి అని ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటాం. మంచిది. కానీ దేవుని యొక్క దృష్టిలో మనం ఎప్పుడు కూడా యథార్థంగా జీవించినట్లయితే ఆయనే మన గురించి మాట్లాడతాడు. మనం అనుకుంటాం, నా యజమానుడు, లేకపోతే నేను పనిచేసే చోట, లేకపోతే నేను చేసే సంఘములో నా గురించి మాట్లాడితే బాగుంటుంది అని అనుకుంటాం మనం. మనుషులు కాదండి మాట్లాడవలసింది. మనం దేవునికి దగ్గరగా యథార్థంగా జీవిస్తే దేవుడే మాట్లాడతాడు, ఆయన ఆయన సాక్ష్యం ఇస్తాడు. కానీ ఇక్కడ యూదా యొక్క ఏ కుమారుడైనటువంటి ఏరు ఏ ఏమైపోయాడు? యూదా తన జ్యేష్ఠ కుమారుడిని ఏరునకు తామారు అనే దాన్ని పెళ్లి చేశాడు. యూదా జ్యేష్ఠ కుమారుడైన ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడు గనుక యెహోవా అతన్ని చంపాను.
మరణించాడు. మరి అదేవిధంగా మరిది ధర్మం చేయవలసి ఉన్నది తామారు. మరలా ఓనానికి ఇచ్చి చేస్తే ఓనాను కూడా అదే విధంగా దేవుని దృష్టిలో చెడ్డవాడుగా ఉన్నాడు. చూడండి, ఈ యొక్క మూడో కుమారుడు షేలా చాలా చిన్న వయసులో కలిగి ఉన్నాడు. యూదా గారు ఒక మాట అంటారు, ఇదిగో నీవు నీ యొక్క తల్లి ఇంటికి నువ్వు వెళ్ళిపో నువ్వు. ఆయన అంటున్నాడు, నా కుమారుడిని చాలా పెద్దవాడు వరకు నీ తండ్రి ఇంట విధవరాలుగా నుండమని తన కోడలైన తామారుతో చెప్పాడు. నా కుమారుడు చిన్నవాడు కదా, పెద్దవాడైన తర్వాత నేను నీకు ఇచ్చి వివాహం చేస్తాను, వెళ్ళి నీ తండ్రి ఇంటి దగ్గర ఉండి అన్నప్పుడు ఆమె వెళ్ళిపోతుంది. అయితే ఒకానొక దినాన మరి యూదా గారి యొక్క భార్య చనిపోతుంది, షూయ. చనిపోయినప్పుడు అతడు తన స్నేహితుడైనటువంటి ఎక్కడ హీరాను తన స్నేహితునితో తిమ్నాతునకు గొర్రెల బొచ్చు కత్తిరించి వారి యొద్దకు వెళ్ళెను. ఈ తిమ్నాతులు ఎవరు? తిమ్నాతు సంసోను కూడా తిమ్నాతుకు వెళ్ళి ఒక ఆమెని చూస్తాడు, నేను వివాహం చేసుకోవాలని తన తల్లిదండ్రులతో చెప్తాడు. ఫిలిస్తీన్లు సున్నతి లేనటువంటి వారు అక్కడికి వెళ్ళిపోతాడు. ఆ విషయం తెలుసుకున్నటువంటి తామారు ఆమె ఏం చేస్తుంది? తన వైధవ్య వస్త్రమును తీసివేసి ముసుగు వేసుకుని శరీరమంతా కప్పుకొని తిమ్నాతుకు పోవు మార్గము నుండి ఏనాయిము ద్వారమునకు కూర్చుండగా, తన యొక్క విధవరాలు కదా, ఆ బట్టలు తీసేసి మొత్తం కప్పేసుకుని ఎక్కడికి వెళ్ళింది? తిమ్నాతుకు పోవు మార్గంలో ఉండు ఎనాయిము ద్వారమునకు కూర్చుండగా యూదా ఆమెను చూచి ఆమె తన ముఖము కప్పుకున్నందున వేశ్య అనుకున్నాడు. ఆ తిమ్నాతులు అంటే వేశ్యలు ఉంటారనుకుంటారు. తిమ్నాతు సరినటువంటి స్థలము కాదది. వేసి అనుకున్నాడు, ఆమెతోటి వెళ్ళిపోయాడు. ఆమె తన కోడలని తెలియక నీతో పోదునని రమ్మని చెప్పాను. ఎందుకు యూదా గారు నీ తండ్రి ఇంటికి నువ్వు వెళ్ళిపోయి ఉండు, నా కుమారుడు మూడో కుమారుడు అయినటువంటి శాల పెద్ద అయిన తర్వాత నేను ఇస్తానని ఎందుకన్నాడో, యవ్వనస్తురాలు కదా, ఒకవేళ తప్పిపోతా తప్పనిసరిగాని అన్న ఉద్దేశంతో అని ఉండొచ్చేమో. కానీ తామరు మాత్రం ఎప్పుడైతే తన యొక్క మామైనటువంటి యూదా తిమ్నాతుకు వెళ్ళాడని తెలిసిందో, ఈ విధంగా అక్కడ తిమ్నాతు మార్గంలో ఉన్నప్పుడు ఆమె వేసి అనుకుని ఆమె దగ్గరికి పోయి ఆమె తన కోడలని తెలియక నీతో పోదమని రమ్మని చెప్పినందుకు ఆమె, నీవు నాతో వచ్చిన యెడల నాకేమి ఇచ్చదువని, నేను నీతో వస్తాను, నాకేమిస్తావు? మీ ఇంటికి వస్తే మాకేమిస్తారు, మా ఇంటికి వస్తే మాకేం తెస్తారు?
ఇలాంటి డైలాగులు వేస్తూ ఉంటారు కదా. ఈమె అడిగింది, సరే నేను నీతో వస్తాను కానీ నాకేమిస్తావు అన్నప్పుడు, ఇదిగో నేను మందలో నుండి మేకపిల్లను పంపేదని చెప్పినప్పుడు ఆమె అది పంపు వరకు ఏమైనా కొదువు పెట్టిన ఎడల సరే అని చెప్పాను. అది వచ్చేంతవరకు మరి నా దగ్గర నాకేమైనా నువ్వు ఏదైనా పెట్టు, కొదువు పెట్టు, నువ్వు ఏదైనా ఒక వస్తువు పెట్టు, నా దగ్గర డబ్బులు తీసుకుంటున్నావు కదా, ఇచ్చేస్తా అన్నావు కదా, ఏదో ఒక వస్తువు పెట్టు అని అన్నప్పుడు యూదా గారు అతడు నేను నీ యొద్ద ఏమి కొదువు పెట్టవాలని అడిగినప్పుడు ఆమె నీ ముద్రయు దాని దారము నీ చేతి కర్రయును చెప్పాను. అతడు వాటిని ఆమెకిచ్చి ఆమెతో పోయాను. ఎప్పుడైతే ఆమెతో వెళ్ళిపోయాడో, ఎందుకంటే ముసుగేసుకుని ఉంది కదా, యూదా గారికి తెలియదు. అయితే ఒక వెళ్ళిపోయింది. తర్వాత మళ్ళీ తన స్నేహితుడి ద్వారా మేకపిల్లని పంపిస్తే కనపడదు, నాకు ఎక్కడో కనపడలేదు అన్నప్పుడు అయ్యో మళ్ళీ ఏమైనా హేళన చేస్తారేమో అని ఇదైనప్పుడు మూడు నెలల తర్వాత యూదా గారికి మళ్ళీ కబురు వచ్చింది. ఏమని, ఇదిగో నీ యొక్క కోడలైనటువంటి తామారు గర్భవతి అయింది అన్నప్పుడు ఇమ్మీడియట్గా యూదా గారు అన్నమాట ఏంటి, ఆమెను బయటికి తీసుకురండి కాల్చేద్దాం అంటే, నాకు తెలుసు ఈమె ఇటువంటి తప్పు చేస్తుంది, తప్పుడు నడక నడుస్తుంది అని అనుకున్నాడు. ఎప్పుడైతే ఈ మాట అని బయటకు వచ్చాడో అప్పుడు ఆమె ఏం చేసింది, ఇదిగో ఈ వస్తువులు ఎవరివో అతని వల్లనే నేను ఈ గర్భాన్ని తెరించాను అన్నప్పుడు యూదా గారు చూసిన వెంటనే ఆ అంటుంది చూడండి, ఆమె బయటికి తీసుకొని వచ్చి ఇరవై ఐదు వచ్చిన ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఆది కాండంలో, ఇవి ఎవరివో ఆ మనుషుల వలన నేను గర్భవతినైతిని, ఈ ముద్ర ఈ దారము ఈ కర్రయు ఎవరివో దయచేసి గుర్తుపట్టమని చెప్పాను. యూదా వాటిని గుర్తుపట్టి నేను నా కుమారుడైన షేలను ఆమెకు ఇయ్యలేదు గనుక ఆమె నాకంటే నీతిమంతురాలు. నేను ఏదో అనుకున్నాను నా కోడల గురించి, ఆమె భయంకరంగా జీవిస్తుందేమో అనుకున్నాను నేను. నేను ఊహించిన దానికంటే చాలా గొప్పగా బ్రతికింది, అందుకే ఆమె నాకంటే నీతిమంతురాలు. చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. నిజంగా మనం కూడా కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తుల గురించి మనం ఇష్టానుసారంగా మాట్లాడుకుంటూ ఉంటాం, ఏదో ఊహించుకుంటూ ఉంటాం. కానీ నిజానికి వారు ఆ విధంగా ప్రవర్తించకపోవచ్చు. నిజంగా దేవుడు తలుచుకుంటే ఏ యూదా గారి కుమారుల ద్వారానే చేయొచ్చు, కానీ దేవుని దృష్టి వారు చెడ్డగా ఉన్నారు. దేవుని యొక్క ప్రణాళిక ఉంది. తర్వాత కూడా మరలా అక్కడ రాయబడి ఉంది, ఈ ఆమె నాకంటే నీతిమంతురాలని చెప్పి మరి ఎప్పుడునూ ఆమెను కూడలేదు. చక్కగా ఇదిగో నీ వల్ల నేను ఇవి ఇదయ్యాను కదా, గర్భాన్ని తెరించే తెరి తెరవబడింది కదా, బిడ్డలు కన్నాను కదా, నువ్వు నా భర్తగా ఉండిపో అని అన్నదా? లేదండి. యూదా గారు మరలా ఎప్పుడు కూడా ఆమెని కూడలేదని పరిశుద్ధాత్ముడు రాపించాడంటే యోధ తామరు నిజముగా నీతిమంతురాలు. ఆ నీతిమంతురాల్లో నుంచే దేవుని యొక్క వంశావళి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. చూడండి, దేవుడు దేవుని యొక్క ప్రణాళిక మనం మనం ఊహించలేమండి. నిజంగా రూతు గారు కూడా, రూతమ్మ గారు కూడా చూడండి, ఆమె ఏంటి, ఆమె పరిస్థితులు ఏంటి నిజంగా. కానీ బోయాజును వివాహం చేసుకుంది. బోయాజులో నుంచి ఒబేదు, ఇదిగో మరి ఆ యెష్షయి గారు, యెష్షయి గారి నుంచి దావీదు గారు. చూడండి, అక్కడ మనకి మత్తయి సువార్తలో మొదటి అధ్యాయంలో మనకు కనబడుతుంది కదా, ఒబే రూతునందు ఒబేదును కనెను, ఒబేదు యెషయిని కనెను, యెషయి రాజైన దావీదును కనెను. ప్రియ సహోదరి సహోదరులారా, అవును, నీతిమంతు నీతిమంతుల్లో నుండి, నీతిమంతురాల్లో నుండి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వచ్చారు. అంటే మనం ఎప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో మాట్లాడుకోవడనటువంటివి, మనం ఆలోచించుకోవడనటువంటివి ఆలోచిస్తూ ఉండి మన హృదయాల్ని పాడు చేసుకుంటూ ఉంటాం. యూదా గారు కూడా తామారు గారి గురించి ఏయో అనుకున్నాడు, కానీ ఆయన నోటంటే ఇదిగో ఈమె నాకంటే నీతిమంతురాలు. అవునండి, మనం ఎప్పుడు కూడా నీతిగా బ్రతకాలి. మనకు అవకాశం వచ్చింది కదా అని చెప్పేసి రేవు దాటిన తర్వాత తెప్ప తేలేసేయటం, మన ఇష్టానుసారంగా మాట్లాడటం ఎప్పుడు చేయకూడదు. ఎందుకంటే మన హృదయాల్ని, హృదయ అంతరంగాల్ని ఎరిగినవాడు దేవుడే. ఏ తామరు తాము ఇష్టానుసారంగా బ్రతకొచ్చు కదా, కళ్ళు కప్పేసి బ్రతకట్లేదు అనేక మంది. తల్లిదండ్రులకి, భార్యకి, భర్తకి తెలియకుండా భయంకరమైన జీవితాలు జీవితూ జీవిస్తూ ఉంటారు. కానీ తామరు గారు నిజంగా ఇదిగో భర్త లేకపోయినా నీతిగా బ్రతికిందండి. ఈమె మనకి ఒక ఉదాహరణ. ఈ దినాల్లో భార్యలున్నా సరే భర్తలు ఏమైపోతున్నారు, భయంకరంగా తిరుగుతున్నారు. ఈ దినాల్లో భర్తలున్నా సరే భార్యలు ఏమైపోతున్నారు, వారి ఇష్టానుసారంగా తిరుగుతున్నారు. కానీ భర్త లేకపోయినా సరే ఈ యొక్క తామారు గారు ఏ విధంగా నీతిగా బ్రతికారు, ప్రణాళిక ఉంది. అదేవిధంగా రూతు గారు కూడా చూసుకున్నట్లయితే మునుటి వెనకటి ప్రవర్తన కంటే నిజంగా మును ఆ మొదటి ప్రవర్తన కంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రవర్తన ఇంకా చాలా బాగుంది. ఎందుకనంటే ఇదిగో నేను నీ గురించి విన్నాను, నేను నీవెవరిని కూడా ఎవరిని ఎవరిని కూడా నువ్వు వారిని ఫాలో అవ్వలేదు. అవునండి, మనం ఆ విధంగా దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా మనం జీవించినట్లయితే దేవుడు మనల్ని నడిపిస్తాడు. కానీ లోక ఆశలకి, లోక కోరికలకి మనం లోనైపోయి మన జీవితాన్ని ఎప్పుడు కూడా పాడు చేసుకోకూడదు, పాపములో పడిపోకూడదు. ఎందుకనంటే పాపము పరిపక్వం చెందిన తర్వాత అది గర్భాన్ని ధరిస్తుంది కదా. మనం ఆ విధంగా కాకుండా దేవునికి ఇష్టం ఉంటే బిడ్డలుగా, అంటే ఆజ్ఞ అతిక్రమం పాపం, పాపం నుంచి జీతము మరణము. కనుక మనము ఇదిగో మరణం రప్పించుకుంటాం కాదు, కానీ ఆ యొక్క పరలోక భాగ్యాన్ని కనుక మనం దక్కించుకున్నట్లయితే, ఆ జీవ మార్గంలో మనం నిరంతరము జీవించే వారిగా మనం ఉండినట్లయితే, ఇదిగో ఇక్కడ మరణిస్తాము, ఆ యొక్క అగాధంలో కూడా పడిపోయి అక్కడ కూడా మనం కొట్టుకుంటూ ఉంటే ఎట్లాగా? మనం నిరంతరము జీవించేవారుగా దేవుని యొద్ద ఉండినట్లయితే అది ఇప్పుడు ఇదిగో తామారు నిజంగా నీతిమంతురాలు. అటువంటి జీవితం మనం జీవించినట్లయితే, యో రూతు గారు నీతిమంతురాలు, ఇదిగో రాహాబు ఇదిగో విశ్వాసుల వీరుల పట్టికలో చేరింది కదా, నీతిమంతురాలుగా తీర్చబడింది కదా. మరి మనము కూడా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించినట్లయితే, ఇదిగో నీతిగా కలిగి మనం జీవిస్తే, అందుకే యోబు గారు కూడా ఇదిగో నీతిమంతుడు, యథార్థపరుడు, అట్టుగా జీవిస్తే దేవుడు మన పక్షాన ఉంటాడండి. ఎందుకు మన కార్యాలు జరగవు? మన కోరికలు మనం చంపుకోలేము. ఓహ్, మన ఇష్టానుసారంగా చూడటం, ప్రవర్తించడం చేస్తాం. మనం ఎప్పుడు కూడా ఆ విధంగా కాకుండా బైబిల్ గ్రంథం మనకి ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను తెలియజేస్తుందంటే వాటిని నేర్చుకుని చెడ్డలో నుంచి కూడా మంచిని తీసుకుని మనం దేవునికి దగ్గరగా ఉంటే, అనేక మందికి మాదిరికరంగా జీవిస్తే దేవుని యొక్క సన్నిధిలో మనం వెలిగించేవారుగా ఉంటాము, వెలుగుగా ఉంటాము. మరి తామారు గారు నిజంగా యూదా గారు అంటున్నారు, ఇదిగో నాకంటే నీతిమంతుడు, నేను ఏదో ఊహించుకున్నాను కానీ ఆమె నాకంటే నీతిమంతురాలు. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారి వంశాల్లో ఉన్నదంటే మొట్టమొదట కనుక అటువంటి భాగ్యాన్ని మనం కూడా దక్కించుకుని దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, తామారు ప్రభా యూదా గారి కంటే నీతిమంతురాలని ఆయనే సాక్ష్యం ఇచ్చున్నాడు ప్రభా. అవును ప్రభా, ఆమె నుండి ప్రభా ఇదిగో నీ వంశావళి వచ్చిందంటే ప్రభా నువ్వెంత నీ ప్రణాళిక, నీ గొప్పతనం ప్రభా మేము ఊహించలేదు ప్రభా. ఇదిగో దేవా, ఎన్నికలేని మమ్మల్ని ప్రభా నువ్వు ఎన్నుకునేటువంటి గొప్ప దేవుడు ప్రభా. దేవ, మేము కూడా నీతిగా యథార్థంగా మేము బ్రతకటానికి ఈ లోకంలో ప్రభా మేము పడిపోకుండా, పాపములో పడిపోకుండా నీకు ఇష్టమైన బిడ్డలు మమ్మల్ని జీవింప చేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all.